అందరికీ నమస్కారం. Welcome to AP Pensioners YouTube channel. ఈరోజు ఈ వీడియోలో AP ఉద్యోగస్తుల జీతాలు మరియు పెన్షనర్ల పెన్షన్స్కి సంబంధించి 1-1-25 నాటి సమాచారం. ఉద్యోగస్తుల జీతాల విషయానికి వస్తే కొన్ని డిపార్ట్మెంట్స్కి శాలరీస్ జమ అయినట్లుగా సమాచారం. పార్వతీపురం ఇండస్ట్రీ డిపార్ట్మెంట్కి సంబంధించి శాలరీ జమ అయినట్లుగా సమాచారం. అలాగే జ్యుడిషియల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రస్తుతం వాటికి పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్స్ కేటాయించారు. ఇక మిగిలిన డిపార్ట్మెంట్స్ శాలరీ బిల్స్ అన్నీ కూడా ప్రస్తుతం ఈ కుబేర్లో ఉన్నాయి. అయితే టీచర్స్ శాలరీ బిల్స్ మాత్రము వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. ఇక పెన్షనర్ల విషయానికి వస్తే ప్రస్తుతం పెన్షన్ బిల్స్ అన్నీ ఈ కుబేర్లో ఉన్నాయి. ఈ కుబేర్లో ఉన్న బిల్స్ అన్నిటికీ ఈరోజు అర్ధరాత్రి లేదా రేపు ఉదయం పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్స్ కేటాయిస్తారు. అలా పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్స్ పడ్డ పావు గంట లేదా అరగంటకి పెన్షన్లు జమ అవుతాయి. ఏది ఏమైనా ఇటు జీతాలు కానీ పెన్షన్లు కానీ రేపు పూర్తి స్థాయిలో జమ అవడానికి అవకాశం ఉంది. జీతాలు మరియు పెన్షన్లకి సంబంధించినటువంటి తాజా సమాచారం మీకు తెలియజేస్తాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి భావిస్తాను. ధన్యవాదాలు.